Hi friends, welcome back to our YouTube channel. Today video వచ్చి వన్ day trip లాగా మా ఆఫీస్ కొలీగ్స్ అందరం కలిసి మా ఫ్రెండ్ మ్యారేజ్కి వరంగల్ వచ్చాము. మ్యారేజ్ అయిపోయాక హెచ్వైడి రిటర్న్ అయ్యే ముందు వెయ్యి స్తంభాల గుడి చూడ్డానికి వెళ్ళాము. ఈ- ఈ వెయ్యి స్తంభాల గుడి సిటీ మధ్యలోనే ఉంది. సో మాకు కార్ పార్కింగ్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. So temple entry entry fee ఫ్రీనే మాకు. టె- టెంపుల్ లోపలికి లో పెద్ద రావి చెట్టు ఉంది. రావి చెట్టు దగ్గర ఆ, ఒక అయ్యగారు పూజ చేస్తున్నారు. అక్కడ మేము ఫస్ట్ దర్శనం చేసుకున్నాము. అక్కడ ఆంజనేయుల స్వామి విగ్రహం ఉంది. సో ఆ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము మ్, టెంపుల్ మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాము. అక్కడ ఫోన్స్ ఎలో లేదు, వీడియోస్ ఫొటోస్ తీయడానికి అనుమతి ఇవ్వలేదు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. సో అక్కడ మాకు ఫిఫ్టీ రూపీస్ అర్చనకు తీసుకున్నారు. సో ఆ దర్శనం అయిపోయిన తర్వాత మెయిన్ టెంపుల్ ఆపోజిట్ పెద్ద నంది విగ్రహం ఉంది. సో అక్కడ నంది విగ్రహం అయి ఆ నంది విగ్రహం చూసి అక్కడ ఫోటోలు దిగాము. టెంపుల్ చూడడానికి చాలామంది వచ్చారు. And local people, non local people, students and families చాలామంది వచ్చారు. అండ్ మెయిన్ టెంపుల్ ఆపోజిట్ మనకు వేరే టెంపుల్ లాగానే ఉంటుంది. అక్కడ అక్కడ ఎలాంటి దేవుని విగ్రహాలు ఏమి ఉండవు. కాకపోతే అది వెయ్యి స్త- స్తంభాలు ఈ మెయిన్ వచ్చేసి ఇదే ఉంది. ఇక్కడ ఫోన్స్ ఎలో ఉంది. సో ఫొటోస్, వీడియోస్ ఎవరైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ మేము ఈ టెంపుల్ లోపలంతా తిరిగాము. ఇక్కడ చాలా మ- మేము చాలా సెల్ఫీస్ సెల్ సెల్ఫీలు, వీడియో వీడియోస్ తీసుకున్నాం తీసుకున్నాము. ఇక్కడ యాక్చువల్గా హైదరాబాద్ వన్ day trip వెళ్ళడానికి ఇక్కడ వరంగల్ చాలా బెస్ట్ అండి. సో వన్ డేలో వెళ్ళి రావచ్చు, ఇప్పుడు సమ్మర్ కాబట్టి. ఇంకా వరంగల్లో చూడడానికి చాలా ఉన్నాయి. కాకపోతే మాకు టైం లేక మేము ఒక వెయ్యి స్తంభాల గుడి ఒకటే చూసాము. అండ్ ఇది సినిమాలో చూసినట్టుగా లేదండి. సో సినిమాలో సెట్ చేశారు కాబట్టి దీన్ని చూసి సినిమాలో సెట్ చేశారు. సో మీరు మీరు ఎప్పుడైనా వన్ day trip వేయాలనుకుంటే హైదరాబాద్ నుంచి మంచిగా వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేయచ్చు వచ్చేయచ్చు. ఓకే అండి, bye, thank you. So please like, subscribe, comment my video. Thank you very much.